హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ది Telugu first language చూస్తూ ఉన్నాము. దీంట్లో చదవండి ఆనందించండి అనేటువంటి దాంట్లో మాతృదేవోభవ పితృదేవోభవ అనేటువంటి ఒక చిన్న కథని మనము తెలుసుకుందాము. పిల్లలు మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు పెద్దలు. అంటే మొట్టమొదట పూజించేటువంటి పూజించేటువంటి వాళ్ళు ఎవరు అంటే, మనము పూజించదగినటువంటి వాళ్ళు ఎవరు అంటే తల్లిదండ్రులు అనమాట. మన అమ్మ నాన్నల్ని మొట్టమొదట పూజించాలి. ఎందుకు పూజించాలి అంటే ఇందుకు సంబంధించినటువంటి చిన్న చిన్న కథలు పురాణాల్లో ఉన్నాయి. తల్లిదండ్రుల్ని పూజించడము ఎంత ముఖ్యమో, దాని ద్వారా ఎంతటి ఫలితం కలుగుతుందో వివరిస్తాను, శ్రద్ధగా వినండి. మనము ప్రతి సంవత్సరము వినాయక చవితి రోజు పూజ అనేటువంటిది చేస్తామన్నమాట. వినాయక వినాయక చవితి అనేటువంటి పూజ చేసుకుంటాం. ఆ సందర్భంగా వినాయక వ్రత కథను వింటూ ఉంటాము అన్నమాట. ఈ యొక్క వినాయకుడు ఏ విధంగా ఆవిర్భవించాడు, వినాయకునికి తర్వాత వచ్చేసి తన తల్లిదండ్రులపైన ఏ విధమైనటువంటి ప్రేమ ఉంది, తర్వాత వచ్చేసి కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామికి ఏ విధంగా తన యొక్క తల్లిదండ్రులపైన ప్రేమ అనేటువంటిది ఉంది అనేటువంటిది ఒక చిన్న కథ చూద్దాం. భూమండలాన్ని ముందుగా ఇక్కడ ఒకరోజు ఏం చేశారంటే శివుడు పార్వతి పిలిచి ఇద్దరు పిల్లల్ని పిలిచి, అంటే వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామిని ఇద్దరిని పిలిచి భూమండలాన్ని ముందుగా చుట్టి వచ్చినటువంటి వాళ్ళకి గణాధిపత్యము ఇస్తానని పరమశివుడు ప్రకటించాడనమాట. గణాధిపత్యము అంటే మొట్టమొదటి పూజ అనేటువంటిది మీకు ఇస్తాను అని చెప్పి చెప్పాడనమాట. వెంటనే కుమారస్వామి నెమలి వాహనంపై భూమండల ప్రదక్షిణకు బయలుదేరాడు. సరేనేసి తను భూమండలం అంతా అంటే భూమిని అంతా చుట్టి వస్తానని చెప్పేసి నెమలి వాహనము, సుబ్రహ్మణ్య స్వామి యొక్క వాహనం ఏంటి, ఎక్కి కూర్చున్నటువంటి వాహనం ఏంటంటే నెమలి అనమాట. ఈ యొక్క నెమలి పైన ఎక్కి తిరిగాడు. తిరిగిన తర్వాత వినాయకుడు పెద్ద బొజ్జ కలవాడు కదా, అతను వేగంగా కదలలేడు. కాబట్టి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ పరీక్షలో ఎలా నెగ్గాలో అని ఆలోచిస్తూ కూర్చుని ఉన్నాడు. అంతలో అక్కడికి ఎవరు వచ్చారంటే నారదుడు వచ్చాడనమాట. నారదుడు వచ్చి తల్లిదండ్రులకు ప్రదర్శనం చేసే భూమండల యాత్ర చేసినట్లే అని చెబుతాడనమాట. ఈ విషయం గ్రహించి వినాయకుడు తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణలు చేసి నమస్కరించాడనమాట. మాతాపితరులకు ప్రదక్షిణలు చేయడం అంటే భూమండలాన్ని చుట్టి రావడమే. తనకంటే వినాయకుడే ముందు ప్రదక్షిణ పూర్తి చేసినట్లు గుర్తించి కుమారస్వామి తన ఓటమిని అంగీకరిస్తాడు. వినాయకుడికి గణాధిపత్యం అనేటువంటిది దక్కుతుంది. చూసారా పిల్లలు, వినాయకుడి కథ వల్ల వినాయకుడి కథ వల్ల తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే తల్లిదండ్రుల్ని మించినటువంటి దైవాలు ఎవరు లేరనమాట. ఈ కథను వినాయక చవితి పండుగ సందర్భంగా మనము ప్రతి సంవత్సరము చెప్పుకుంటామంటే తల్లిదండ్రుల్ని సేవించడం వలన కలిగేటువంటి పుణ్యాన్ని స్మరించుకుంటున్నామని గ్రహించాలి. అంతేకాక సోదరుల మధ్య ఎలాంటి విరోధ భావాలు ఉండకూడదు అనే విషయము కూడా వచ్చేసి వినాయక కుమారస్వాముల సోదరత్వము ద్వారా మనము గ్రహించాలి. సోదరభావం అనేటువంటిది గ్రహించాలి. ఇద్దరు వచ్చేసి ఎంత స్నేహంగా ఉంటారు అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి పిల్లలు, ఈ యొక్క కథ ద్వారా మనం తెలుసుకున్నది ఏంటి? అమ్మా నాన్నలు పూజించదగినటువంటి వాళ్ళు, వాళ్ళని గౌరవించాలి. మొట్టమొదట గౌరవించవలసింది వాళ్ళని. తర్వాత వచ్చేసి ఎవరిని గౌరవించాలి? గురువులని గౌరవించాలి. సో మనతో తోటి విద్యార్థులని గౌరవించాలి, మన ఉపాధ్యాయులను గౌరవించాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరిని వచ్చేసి గౌరవంగా మనము మసలుకో గౌరవంతో గౌరవంతో మనము మెలగాలి. సో ఈ విధంగా మనకు ఈ యొక్క కథ ద్వారా మనకు మంచి విషయం అనేటువంటిది తెలుసుకున్నాము.